కష్టాల్లో ఉన్న వారికి సాయం అందించడానికి ఎప్పుడూ ముందుంటారు నటుడు ఎన్టీఆర్. తాజాగా ఆయన మరోసారి తన గొప్ప మనసును చాటుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి కోటి విరాళంగా ఇచ్చారు. ఈ మేరకు తన ఎక్స్లో పోస్ట్ పెట్టారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల కలిగిన వరద బీభత్సం నన్ను ఎంతగానో కలచివేసింది. అతి త్వరగా ఈ విపత్తు నుంచి తెలుగు ప్రజలంతా కోలుకోవాలని నేను దేవుడిని ప్రార్థిస్తున్నాను. వరద విపత్తు నుంచి ఉపశమనం కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తీసుకునే చర్యలకు సహాయపడాలని నా వంతుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రుల సహాయ నిధికి చెరొక 50 లక్షలు విరాళంగా ప్రకటిస్తున్నాను అని తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల సహాయార్థం సిద్ధు జొన్నలగడ్డ 30 లక్షల విరాళం ప్రకటించారు. తెలుగు రాష్ట్రాలను వరదలు ముంచెత్తడం చాలా బాధాకరమైన విషయం. ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూస్తుంటే ఇంకెవ్వరికీ ఇలాంటి పరిస్థితి రాకూడదు అనిపిస్తుంది. ఈ వరదలు చాలా కుటుంబాలను కష్టాల్లోకి నెట్టేశాయి. ఇలాంటి సమయాల్లో మనం ఒకరికొకరు తోడుగా ఉండడం అత్యవసరం. వరద బాధితులకు నా వంతు సహకారంగా 30 లక్షలు, ఏపీకి 15 లక్షలు, తెలంగాణకు 15 లక్షల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాను. ఇది కొంతమందికైనా ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను అని పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రజల కోసం విశ్వక్ సేన్ తన వంతు సాయం చేశారు. 10 లక్షల విరాళంగా ప్రకటించారు. ఈ విపత్తు సమయంలో వరద సహాయక చర్యలకు మద్దతుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సీఎంల సహాయనిధికి 10 లక్షలు విరాళంగా ఇస్తున్నాను. వరదల వల్ల నష్టపోయిన వారి బాధలను తగ్గించే దిశగా ఈ సహకారం ఒక చిన్న అడుగు అని పోస్ట్ పెట్టారు. తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల సహాయార్థం నటుడు, దర్శకుడు వెంకీ అట్లూరి 10 లక్షల విరాళం ప్రకటించారు. 5 లక్షల చొప్పున ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సీఎంల సహాయనిధికి విరాళం ఇస్తున్నట్లు తెలిపారు. ఇటీవల కురిసిన వర్షాలకు రెండు తెలుగు రాష్ట్రాల్లో వరద బీభత్సం సృష్టిస్తోంది. దీంతో సినీ ప్రముఖులు బాధితులకు అండగా నిలుస్తున్నారు. తాజాగా ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కు 25 లక్షల విరాళం ఇస్తున్నట్లు వైజయంతి మూవీస్ ప్రకటించింది. అలాగే ఆయ్ చిత్ర బృందం సైతం వరద బాధితులకు ఆర్థిక సాయం చేయాలని నిర్ణయించుకుంది. సోమవారం నుంచి వారాంతం వరకు ఆ సినిమాకు రానున్న వసూళ్లలో నిర్మాత షేర్లో 25%ని జనసేన పార్టీ తరఫున విరాళంగా అందజేయనున్నట్లు ప్రకటించింది.